Sudha Murthy అంటే ఈమె యొక్క ఉపన్యాసాలు కానీ ఈమె యొక్క రచనలు కానీ చాలా ఇన్స్పిరేషనల్గా ఉంటాయి. ఆమె ఎప్పుడూ కూడా సమాజంలో ఉండేటువంటి సమస్యలపైన ఆమె అవగాహన పెంచుకుంటూ దానికి దానికి సంబంధించిన ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు, దానికి సంబంధించిన సూచనలు చేస్తూ ఉంటారు, దానికి సంబంధించిన మోటివేషన్స్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ లేకపోతే బీ స్కూల్స్కు సంబంధించిన స్టూడెంట్సు, అంటే హ్యూమన్ రిసోర్సెస్ ఎక్కడుంటే అక్కడ ఆమె మాట్లాడుతూ వాళ్ళని ఇన్స్పిరే ఇన్స్పిరేషన్ వాళ్ళని మోటివేషన్ చేస్తూ వాళ్ళకి ఇన్స్పిరేషనల్ స్పీచెస్ ఇస్తూ ఉంటారు. చాలా గొప్ప వ్యక్తి. సాధారణమైన జీవితాన్ని, సా అత్యంత సాధారణమైన జీవితాన్ని, అంటే బహుశా మన ఇళ్లలో చిన్న చిన్న కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఎంతో కొంత బంగారు ఆభరణాలు ధరిస్తారు. ఆమె ఎలాంటి బంగారు ఆభరణాలు ధరించదు, చాలా కాస్ట్లీ వస్త్రాలు ధరించరు. చాలా సాధారణమైనటువంటి గృహిణి ఎలా అయితే ఉంటారో అలా ఉంటారు ఆమె. అంటే ఆమె ఆదర్శం ఈ సమాజానికి కానీ లేకపోతే ఈ మన దేశానికి కానీ అలాంటి స్త్రీమూర్తులు గొప్ప ఆదర్శం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఆమెకి పార్లమెంట్లో రాజ్యసభకు రాష్ట్రపతి ఆమె రాష్ట్రపతి ఆమెని నామినేట్ చేశారు. ఆ సందర్భంగా ఆమె మొదటి స్పీచ్ ఇవ్వటం జరిగింది. ఆ మొదటి స్పీచ్లో ఆమె రెండు అంశాలను ప్రస్తావించారు. రెండో అంశం అంతా టూరిజం పైన ఆమె మాట్లాడారు. ఆమె మాట్లాడినటువంటి మొదటి అంశం అంటే పార్లమెంటు వేదికగా రాజ్యసభలో ఆమె మొట్టమొదటి మాట్లాడినటువంటి అంశం ఏంటంటే, సర్వైకల్ క్యాన్సర్తో ఆడవాళ్ళు చాలామంది చనిపోతున్నారు, దానిపైన అవగాహన లేదు. ఒక మూడో దశలోనో నాలుగో దశలోనో వాళ్ళు హాస్పిటల్కి వెళ్తే దానికి ట్రీట్మెంట్ ఇచ్చినా వాళ్ళు బతికేటువంటి పరిస్థితి లేదు. ఈ వ్యాధి రాకుండా వ్యాక్సిన్ ఉంది, ఆ వ్యాక్సిన్ ఖరీదు కూడా ఎంత ఎక్కువ ఉండదు, ఒక వెయ్యి నాలుగు వందలు బయట మార్కెట్లో దొరుకుతుంది. ఈ వ్యాక్సిన్ వేయించుకోవాలి అనేటువంటి అవగాహన వాళ్ళకి లేదు. ఈ వ్యాక్సిన్ వేయించుకోకపోవటం వల్ల ఈ వ్యాధి సోకి చనిపోయే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. మోడీ గారు కోవిడ్ వ్యాక్సిన్ అప్పుడు దేశం మొత్తం కూడా ప్రభుత్వమే బాధ్యత తీసుకుని వ్యాక్సిన్ అనేది దేశ ప్రజలందరికీ వేశారు. కాబట్టి ఏంటంటే ఆ వ్యాక్సిన్ని మహిళలకు వేయటానికి ప్రభుత్వ పరంగా ఏమైనా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒక సూచన, ఒక సలహా ఇచ్చారు. ప్రభుత్వం కనుక ఈ బాధ్యత తీసుకుంటే రిటైల్ మార్కెట్లో ఒక వెయ్యి నాలుగు వందలు ఉన్నటువంటి వ్యాక్సిన్ ఒక ఏడు వందలకో ఎనిమిది వందలకో ప్రభుత్వం కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా ప్రజలకు ఉపయోగం అవుతుందని ఒక అద్భుతమైనటువంటి ఒక గొప్ప సలహా ఇవ్వటం జరిగింది. అంటే ఆలోచించగలిగే వాళ్ళు, మేధావులు చట్టసభల్లో ఉంటే వాళ్ళు ప్రజలకు కావాల్సిన విషయాలపైన మాట్లాడతారు, అనవసరమైనటువంటి చెత్త విషయాలపైన మాట్లాడరు.